క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనంలో వ్రాయబడింది మాట. శ్రమల ఒత్తిడిలో ఉన్నప్పుడు మన ఆనందాన్ని చురుకుగా ఉంచుకోవడం ఎంతో అవసరం. ఒత్తిడి లేదా భారం పెరుగుతున్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట విషయమై జాగ్రత్త కలిగి ఉండాలి. అనవసరమైన విషయాలు లేదా సరికాని విషయాల మీద ఎక్కువగా దృష్టి సారిస్తే నిరుత్సాహం చెంది బలహీనులం కాగలం. ఉదయమున లేచామంటే నిరుత్సాహంతో ఆలోచించకుండా, ఈరోజు ఏం జరగబోతుందనే ధోరణిలో మనం ఉండకుండా ప్రార్థనతో ప్రారంభిస్తే ఏ పరిస్థితినైనా ఛేదించగలం. గెలుపుకు ఓటమికి మధ్య దూరం ఓర్పుతో మనం చేసే ప్రయత్నాలే కదా. విజయం కేవలం ఒకే దారిని చూపిస్తుంది, కానీ అపజయం ఎన్నో పరిష్కార మార్గాలను అందిస్తుంది. ఆశయ సాధనలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మరొకసారి ప్రయత్నించి చూడు, విజయం నీ బానిసవుతుంది. ప్రేమ, సంతోషం, మంచితనం, స్నేహం, నమ్మకం ఏదైతే ఇతరుల దగ్గర నుండి మనం ఆశిస్తున్నామో అదే మొదట మన నుండి ప్రారంభమైతే దానివలన మనం పొందే ఆనందం మరోలా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పాటు దేవునిపై విశ్వాసం ఉంచగలిగితే చేసే పనిలో ప్రతి విషయంలో ఆనందాన్ని పొందగలం. ఎటువంటి శ్రమలైనా ఎదుర్కొనే బలమును దయచేయమని అనుదినం ప్రార్థించాలి. నిత్యుడైన దేవుడు మనతో ఉన్నాడని విశ్వసించినప్పుడు శ్రమలకింకా తావులేదు కదా. కాబట్టి క్రీస్తులో సంతోషాన్ని పొందుతూ మన ఆనందాన్ని ఆయన ప్రేమలో వెతుకుతూ బలం పొందుటకు ప్రయత్నం చేద్దాం. ఆశీర్వాదాలకు కారకులమవుదాం. దేవుడు ఈ వాక్యమును దీవించుగాక. ఆమేన్.